హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ మధ్యకాలంలో ఫుల్ పాపులర్ అయిన ఆవిడ ఎవరంటే kumari aunty. మనం కూడా kumari aunty దగ్గరికి వెళ్తున్నాం, పదండి చూద్దాం. అగో kumari aunty వచ్చింది. మళ్ళీ మన సీఎం రేవంత్ రెడ్డి గారి సహాయంతో ఫుడ్ సెంటర్ ఓపెన్ చేసింది. ఇసుకెత్తే రాలని జనం ఉంటారంటారు చూడు, ఇక్కడ అలాగే ఉందన్నమాట. చూస్తున్నారు కదా పబ్లిక్ ఎలా ఉన్నారో, ఫుల్ రష్తో ఉన్నారు, మామూలుగా లేరు.
అంటే ఒక్క నిమిషం మాట్లాడితే వెళ్ళిపోతాం, ఒక్క నిమిషం మాట్లాడితే వెళ్ళిపోతాం.
ఒక్క నిమిషం, ఏం మాట్లాడాలి చెప్పండి.
3 రోజులు ఇక్కడ చాలా మంది వచ్చి ఆకలితో రిటర్న్ వెళ్ళిపోయారు, మీరు రాలేదు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందో మీకు తెలీదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
మీకు తెలీదా? చెప్పండి.
అంటే మీరు కావాలని రాలేదా? క్రౌడ్ ఎక్కువ ఉందని?
కావాలని కాదు, మీరు అందరం బతకాలి కదా, అందరం బతకాలి, బతకట్లేదు.
ఉమ్.
మీలోనే కొంతమంది నూటికి చెప్తున్నాను 90% నిజాయితీగా ఉన్న వాళ్ళు ఉన్నారు, 10% నెగిటివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. కాదంటారా అవునంటారా?
అవును ఆంటీ, కరెక్ట్.
కదా. ఇప్పుడు అది ఇప్పుడు మన రాష్ట్రపతి ముఖ్యమంత్రి గారు మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళు నాకు న్యాయం జరిగింది చెప్తున్నా. లేదంటే ఏంటి చేసిన దానికి? ఇప్పుడు తీసుకోవాలి, అందరం బతకాలి, బతకద్దని ఎవరు అనట్లేదు. కానీ దీనివల్ల పబ్లిక్ ఎంత సఫర్ అవుతున్నారో కూడా మనం కూడా ఆలోచించాలి కదా కదా.
మైక్ మైక్
రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారమ్మా?
అది ఏం చెప్పారు మీ అందరికీ తెలుసు కదా, ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పేది ఏముంది?
తెలీదమ్మా, మీరు చెప్తే కానీ.
మీరు చెప్పండి. అంటే సీఎంఏ మీ దగ్గరకు వస్తా అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంటే సీఎం గారు ఏం చెప్పారు అసలు? కాల్లో ఏం మాట్లాడారు?
ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా ఉండదు కదా, ఆల్రెడీ ఇప్పుడు 3 రోజుల నుంచి జరుగుతుంది కదా, మీకు తెలియకుండానే ఉందా చెప్పండి?
అమ్మా ఏదంటే అవి రాసేస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చారు జగన్.
అదంతా ఎవరి వల్ల చెప్పండి?
సో అందుకని జగన్.
ఆహా, అదంతా ఎవరి వల్ల?
అలానే ఫేమస్ అయ్యారు కదా ఆంటీ మీరు.
అదంతా కరెక్టే కాదని అనట్లా. పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ అంత ఉంది కదా కదా. పాజిటివ్నే తీసుకోకూడదు, నెగిటివ్ కూడా తీసుకోవాలి.
ముందు మీరు వెళ్ళండి అమ్మా. వీళ్ళు ఇంకా వీళ్ళు చేస్తారనమాట.
కానీ ఒక సీఎంఏ మీ దగ్గరకు వస్తా అన్నారు కదా ఆంటీ.
వీళ్ళు ఇలాగే నిన్ను చేస్తూ ఉంటారు. వెళ్ళండి మీ పని కోసం.
సరేనా? అయిపోయినాక మీకు విడిగా ఇచ్చేస్తాను. ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్.
ఓకే
అలా కాదు నాన్న, మీరు కూడా కొద్దిగా సహకరించండి నాన్న.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ ఇది ఫుట్పాత్, అర్థమైందా? ఇది ఫుట్పాత్ మీద ఎలా చేయడం కరెక్ట్ అంటారా మీరే చెప్పండి.
ఇస్తా ఉంటే వాళ్ళకేముంది?
ఇప్పుడు నాకు చదువులేని దాన్ని, వీటి గురించి నాకు పెద్దగా తెలియదు.
ఆ పాపం
మనం పోలీసు వాళ్ళకు కూడా మనం సహకరించాలి, అవునా? ఇప్పుడు ఫుట్పాత్ ఇంతమందికి 10 మందికి అన్నం పెడుతున్నానంటే దీని మీదే కదా నాకు.
మీరు ఇలా ఇస్తూ ఉంటే వాళ్ళు ఇలానే ఉంటారు. వెళ్ళండి ముందు.
అమ్మా యాడికి వెళ్ళమంటావమ్మా? ఉండమ్మా.
అమ్మా అలా కాదు చిన్న,
ఉండయ్యా పాపం, ఏంది ఆమె ఎందుకు చేసుకుంటూ ఉంటే ఆమెను బయట మేము చూస్తున్నాం
నీకేమైందమ్మా?
ఇగో మీ అందరికీ నేను సమాధానం ఇస్తాను.
కదా. మీ వ్యూస్ కోసము మీ డబ్బుల కోసం ఆమెను ఎందుకు ఇలా చేస్తారు?
అలా కాదు, ఒకసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి అనడానికి నేనే ఉదాహరణ. ఎందుకో తెలుసా? ఇప్పుడు ఇంతమంది తీస్తున్నారంటే ఎవరు తినడానికి వచ్చేది అనేది తెలియలేదు, ఎవరు ఫోటోలు ఫోన్లు పట్టుకుని తీస్తున్నారు అనేది నాకు తెలియలేదు.
సగం మంది అంతా వాళ్ళే.
అది నేను చూసేటప్పటికే ఇదంతా జరిగిపోయింది. కానీ బతకాలి నాన్న, కానీ వాస్తవాన్ని వాస్తవంగా చూపించండి, నిజాన్ని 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 చూపించండి, మీరు బతకండి ఉన్నది ఉన్నట్టు. కానీ దీనివల్ల ఇప్పుడు నాకు ఎలా చెప్తున్నా, ఇప్పుడు మన రాష్ట్రపతి ముఖ్యమంత్రులు గారు మంచి ప్రజా నాయకులు కాబట్టి, మన ప్రజల సమస్యలను తీర్చాయని కాబట్టి ఇప్పుడు ఇంతవరకు ఎవరైనా ఇలా స్పందించింది ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఒకవేళ ఆయన స్పందించకపోతే ఏంటి నా పరిస్థితి, ఏంటి నా ఉపాధి ఏంటి చెప్పండి?
ఏం చేసేది? రోడ్డు మీదే.
చెప్పండి. ఇప్పుడు మీరు బతకాలి, కానీ ఉన్నది ఉన్నట్టు చూపించండి. లేనిది నాకు అన్ని ఎకరాలు ఉన్నాయి, ఇన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి, నాకు బెంచ్ కారు ఉంది, నాకు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకు చెప్పండి?
అంటే అట్లా పెడుతున్నారని ఇప్పుడు ఈ క్వశ్చన్ మీకు అడిగామంటే మీ నోటితో మీరు చెప్తే,
దానివల్ల ఉపయోగం ఏంటి? ప్రజల్లో మోసం చేయడమేగా.
అంటే మీరే చెప్తున్నారు కదా!
ఆహా, మీ నోటితో మీరు చెప్తే చూస్తారు కదా.
ప్రజల్లో మోసం చేయడమేగా.
అదే అంటే ఇప్పుడు అట్లా పెట్టిన వాళ్ళకి ఇప్పుడు మీరు చెప్పేవన్నీ చూస్తారు కదా, సో అర్థమవుద్దని అడుగుతున్నాము.
అది అర్థమయ్యేదని కాదు. ఇప్పుడు ఒక విషయం అడుగుతున్నాను మీ అందరినీ కూడా, నేను ఒకటి యూట్యూబర్స్ అందరినీ, అది కూడా అందరిని అనట్లేదు, 90% నిజాయితీగా ఉంటే 10% నెగిటివ్గా చేసేవాళ్ళు ఉన్నారు. కాదని అంటారా? అవునంటారా కాదంటారా?
అవునవును
మరి దానికి మీరు ఇప్పుడు అదే నేను చెప్తున్నాను.
అవునవునవునండి.
ఇప్పుడు నేను ఒక రైతు కూతుర్ని, నేను ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చా. ఇప్పుడు తీసేది పబ్లిసిటీ చేయాలంటే అందరినీ చేయొచ్చు కదా, అందరినీ చేయొచ్చు కదా.
హ్మ్.
అవును.
ఇప్పుడు నారు పోసిన దగ్గర నుంచి రైతు ఆ పంట పండి చేతికొచ్చే వరకు ఆయన ఎంత బాధలు పడుతున్నాడో మీకు తెలుసా? అవి ఎందుకు చేయరు? అవి ఎందుకు పెద్ద ఇదిగా తీసుకెళ్లరు చెప్పండి?
ఈ 3, 4 రోజులు ఎంత నష్టం వచ్చిందమ్మా మీకు?
అది నష్టం అనేది పక్కన పెట్టండి, నష్టం వచ్చేది అది కాదు.
అది మీ ఇష్టం లెండి. అది మీది
కానీ దీని వల్ల ఇప్పుడు నాకు ఆయన ముఖ్యమంత్రి గారు మనసున్న మహారాజు కాబట్టి వాళ్ళు నాకు ఇలా ఇదైంది, లేకపోతే ఏంటి? అప్పుడు మీరు అందరూ వస్తారా నాకు చెప్పండి?
ఆ! ఇస్తారా అడుగు రోజుకు. ఆ!
చెప్పండి. ఇప్పుడు బతకాలి, అందరం బతుకుదాం.
ఎవరామె?
అంటే
కానీ దాన్ని మీరు యువత, మీరు ఏదైనా ప్రజానికి మనకి ప్రజలకు పనికొచ్చేది ఏదన్నా చేయండి ప్లీజ్. దయచేసి మీ అందరికి అదొక్కటే కోరుకుంటున్నాను నేను. ప్రజలకు పనికొచ్చేది చేయండి. మన వల్ల ఎవరికైనా ఉపయోగం కలగాని కానీ అంది
ప్రజలకు ప్లస్ మిమ్మల్ని వదలమనండి.
అమ్మా ఇప్పుడు ఫుడ్ తినే వాళ్ళ ఓ అమ్మా నువ్వు ఆగమ్మా.
అది మన ప్రజలకు ఏదైనా సరే మంచి ఇది చేయాలి, అంతేగాని మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది పడకూడదు.
మేడం మీరు ఆగండి మేడం ఒక నిమిషం. అమ్మా ఫుడ్ తినే వాళ్ళకి అమ్మా 2 రోజుల నుంచి చాలా మంది వచ్చి తిరుక్కొని వెళ్ళిపోయారు మీ ఫుడ్ తినలేదనేసి, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
సారీ.
అది అందరు మీకు తెలుసు కదా అది ఎందువల్ల అనేది. ఇంకా క్వశ్చన్ మీరే అడుగుతున్నారు, ఆన్సర్ మీ దగ్గరే ఉంది.
కాదు. మీరు
హలో.
రెండు పట్టుకోరు ఎత్తుకేసావు.
జరగండి.
అదృష్టవంతుడు అన్నా నువ్వు.
పట్టుకో పట్టుకో పట్టుకో. వాళ్ళని రమ్మని చెప్పరా.
ఏంటిది ఏంటిది?
ఏదో ఒకటి రా.
Thank you friends, thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.